నమస్తే అండి, welcome to MR'S food stories. నా పేరు రాజేశ్వరి. ఈరోజు టొమాటో చికెన్ కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. బగారా రైస్లోకైనా సరే చపాతీలోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే I'm so happy. ముందుగా చూడండి, కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ 1 కేజీ చికెన్కి సరిపడా వేసాను. 6 నుంచి 7 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. చూసారా, లవంగాలు, దాల్చిని, 2-3 ఇలాచీలు కూడా వేసేసుకోండి ఆయిల్లోకి. ఇప్పుడు ఒక ఆనియన్ని ఇలా కట్ చేసి ఉంచానండి పొడవుగా, దీన్ని కూడా వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా మెత్తగా అంటే సాఫ్ట్ అయిపోవాలన్నమాట ఆనియన్స్, అలా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ స్పూన్ అంతా పసుపు కూడా వేసేసుకొని ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు కేజీ చికెన్ అండి బాగా కడిగేసుకొని పక్కన పెట్టేశాను. ఇది కూడా వేసేసుకొని ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మిక్స్ చేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 నిమిషాల వరకు ఇలా మూత పెట్టేసేయండి. 5 నిమిషాల తర్వాత చూస్తున్నారా, చికెన్ ఇలా బాయిల్ అవుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. అంతే, మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. తర్వాత మనం ఇందులోకి టొమాటో ప్యూరీ అనేది చేసుకోవాలండి. నేనైతే 6 టొమాటోలు తీసుకున్నాను కేజీ చికెన్కి. మీడియం సైజు ఉన్నాయన్నమాట. ముందుగానే కడిగేసి ఇలా కట్ చేసి మిక్సీ జార్లోకి తీసేసుకోండి. ఇప్పుడు మన చేతికి ఫుల్గా కొత్తిమీర తీసుకోవాలండి. అది కూడా వేసేసుకొని ఇలా గ్రైండ్ చేసేసుకోండి, ప్యూరీ చేసుకోండి, సరిపోతుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మనం చికెన్ చూద్దాం. చూస్తున్నారా, ఇలా చికెన్లోంచి వాటర్ అయితే బయటకు వచ్చింది కదా. ఇలా మళ్ళీ ఇంకొకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. ఈ చికెన్లో ఉన్న వాటర్ ఇమిరిపోయేంత వరకు ఇలా ఉడికించుకోవాలండి. మరీ ఎక్కువ కాదు, లైట్గా వాటర్ ఉన్నప్పుడే మనం మసాలా పొడి వేసేసుకోవాలి. చూడండి, ఇలా మనం ఉడికించేసుకోవాలి. చూడండి, కొన్ని వాటర్ చికెన్లోంచి వాటర్ అయితే కొన్ని ఉన్నట్టుగానే మనం మసాలా వేసుకోవాలి. 2 స్పూన్ల ధనియా పొడి, అలాగే 2 స్పూన్ల కారం పొడి వేస్తున్నాను. మనకి కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి వేస్తున్నాను. మీ కారానికి తగ్గట్టుగా అయితే కారం పొడి వేసేసుకోండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే మనం టొమాటో ప్యూరీ వేస్తాం కాబట్టి. మీకు ఎక్కువ కారం తినేలా ఉంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇలా బాగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. 4-5 నిమిషాలు ఇలా లో ఫ్లేమ్లో చికెన్ని ఉడకనిస్తే సరిపోతుందనమాట. మనకి ఆ మసాలా పొడులు వేసాం కదా, అవి మంచిగా కుక్ అవుతాయి అన్నమాట ఈ చికెన్తో పాటు. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి టొమాటో కొత్తిమీర ప్యూరీ, అది కూడా వేసేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ సాల్ట్ని కూడా వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము ఇందులోకి టొమాటో ప్యూరీ ఇప్పుడు వేసాం కాబట్టి ముక్క కూడా చాలా బాగా సాఫ్ట్గా బాయిల్ అవుతుందన్నమాట.
హాఫ్ కప్ అంతా వాటర్ని కూడా వేసేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా వస్తే సరిపోతుందనమాట. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోకి స్టవ్ అనేది టర్న్ చేసేసుకొని ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా బాగా బాయిల్ అవ్వటం స్టార్ట్ అయింది కదా. చూస్తూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అడుగు పట్టకుండా చూసుకోండి. గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడకనిస్తే సరిపోతుంది. ఇలా గ్రేవీ దగ్గర పడిన తర్వాత హాఫ్ స్పూన్ గరం మసాలా అలాగే కరివేపాకు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. మనకైతే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు మనం ఒక్కసారి కలిపేసుకొని లో ఫ్లేమ్లో 1 మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ అయిపోతుందండి టొమాటో చికెన్ కర్రీ. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది, బగారా రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఈ స్టైల్లో చికెన్ కర్రీని ఇలా ట్రై చేసి చూడండి, చాలా నచ్చుతుంది. Thank you for watching.